దేవాని దివ్యవాక్యము ఈవిగా మాకు దొరికెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. పాల వంటి వాక్యము తేనె కంటే మధురము, వాక్యము తేనె కంటే మధురము, వెండి బంగారముల వెలయంత అయినాను, వెండి బంగారముల వెలయంత అయినాను, తులతూగవు నీ వాక్యముతో, ఆ తులతూగవు నీ వాక్యముతో. దేవాని దివ్యవాక్యము ఈవిగా మాకు దొరికెను. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యము బలమైనటువంటిది, రుచికరమైనటువంటిది, జీవాన్ని ఇచ్చినటువంటిది, వెలుగు మార్గంలో నడిపించినటువంటిది, కఠిన హృదయాలను పగలగొట్టేటటువంటిది, పశ్చాత్తాప మనసును పుట్టించేటటువంటిది, వాగ్దానముల ద్వారా ధైర్యమును, ప్రోత్సాహాన్ని, ఆదరణను ఇచ్చు దేవుని యొక్క వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రోమా పత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకుని చున్నాము. ఈరోజు మనం ధ్యానించబోయేటటువంటి అంశం ఏమిటంటే సువార్త ఫలము. సువార్త ఫలము. సువార్త అన్నటువంటిది చాలా అది సులువైనటువంటి మాటగా వినపడుతుంది, కానీ దాని యొక్క లోతైనటువంటి అర్థాలు, మర్మములు, సారము అది ఎంతో పరిశుద్ధాత్మ ద్వారా వాక్యములో వివరించబడి ఉన్నది. కనుక ఆ సువార్త యొక్క సారాన్ని మనం ఇంతకుముందు చూసాం. అంటే సువార్త యొక్క విత్తనము, అసలు సువార్త అంటే ఏమిటి మనం ఇంతకుముందు చూసాం.
సువార్తలు ఏముందో మనం చూసాం. ఇప్పుడు మరి ఆ సువార్తను మనం తీసుకుంటే, ఆ సువార్త అనేటువంటి విత్తనం విత్తితే ఏం ఫలం వస్తుంది? సువార్త వింటే నాకేం లాభం వస్తుంది? సువార్త ద్వారా ఎటువంటి ఫలాలు ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని మనం ఈరోజు ధ్యానం చేస్తే, పదహారో వచనం ఒకటవ అధ్యాయము రోమాపత్రికలో, సువార్తను గురించి నేను సిగ్గుపడని వాడును కాను, ఏలైనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని శక్తి ప్రకటించు వానిలో లేదు, కానీ ఆ సువార్తలో ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కొక్కసారి మనకు కనపడుతుంది, మీ గురించి నాకు తెలీదు, అవతల వ్యక్తికి అయ్యా మన పాపముల కొరకై యేసుక్రీస్తు రక్తం కార్చాడు, చనిపోయి తిరిగి లేచాడు, నీవు నమ్మినట్లయితే రక్షించబడదు, అంతే. ఎప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మాటలకు ఒక ఇరవై సెకండ్లు అయింది అనుకుందాం. ఈ ఇరవై సెకండ్ల ద్వారా అవతల వ్యక్తి ఎట్లా మారుతాడబ్బా అని మనకు అనపడుతుంది. కానీ ఈరోజు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, నువ్వు చెప్పిన దాన్ని బట్టి, వినేదాన్ని వినే మనిషిని బట్టి కాక, ఆ సువార్తలో ఒక శక్తి ఉన్నది. ఇది సువార్త యొక్క ఫలము. రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. అంటే దీని యొక్క ఫలం ఏమిటంటే రక్షణ. సువార్త చెప్పిన తర్వాత ఎటువంటి ఫలాలు ఆ విన్నటువంటి వారిలో మనము చూడాలి అంటే రక్షణ. రక్షణ అది ఫైనల్ టార్గెట్. ఒక్కొక్కసారి మనము ఈ సువార్త కూడికలు లేకపోతే సువార్త పండుగలు పెట్టి సువార్తను చెప్తూ ఉంటారు. అయితే ఆ వినేటటువంటి వారు వారికి తెలియాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఒక ఏదో అద్భుతం జరుగుతుందేమో, పిల్లలు లేకపోతే పిల్లలు పుడతారేమో, లేకపోతే రోగాలుంటే బాగైతాయేమో అన్నటువంటి వరకే ఆలోచిస్తే అది సంపూర్ణమైనటువంటి సువార్త కాదు. కనుక మనం ఫలాన్ని మనం ఆశిద్దాము. ఇవి అద్భుతాలు తప్పకుండా జరుగుతాయి. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయము ప్రకారము నాలుగు ఐదు ఆరు వచనాల ప్రకారము సువార్తకు రక్షణకు రుజువుగా, అంటే మొట్టమొదటగా నమ్ముటకు వారిలో దేవుడు ఒక సూచక క్రియను, అద్భుత క్రియను జరిగిస్తాడు. కానీ సువార్త యొక్క ఫలము రక్షణ.
ఇక్కడ రక్షిం రక్షించడంలో రక్షణ కలగ చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్తను ప్రకటిస్తున్నారు, సువార్తను వింటున్నారు. అయితే ఈ సువార్తలో ఉన్నటువంటి సారము అది దేవుని శక్తి అయి ఉన్నది. వినేటటువంటి వారు విశ్వాసం ఉంచినట్లయితే ఆ యొక్క సువార్త వారిని రక్షించును. రక్షించును అనగా ఉచితముగా నీతిమంతులుగా చేయును. రక్షించును అనగా ఈ పాప బీజము నుండి రక్షించును. కనుక ఇది సువార్త యొక్క ఫలముగా మనము గుర్తించాలి. ఫలానా దగ్గరికి మేము సువార్త చెప్పడానికి వెళ్తున్నాము, లేకపోతే సువార్త ప్రకటించబడుతుందంటే ప్రభా అక్కడ ఆ సువార్తలో ఉన్నటువంటి శక్తిని శక్తి వారు గ్రహించాలి, వారు విశ్వాసం ఉంచాలి, వారు రక్షణ పొందాలి. No other attractions, no other goals of conducting meetings or revival meetings. For other purposes you can have any kind of meetings. కానీ ఎప్పుడైతే మనం సువార్త అన్నామో ఆ అంత కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటంటే రక్షణ, రక్షణ, రక్షణ కార్యము జరగాలని మనమందరం కూడా కోరుకుందాము. పదిహేడు వచనంలో ఎందుకని నా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని వ్రాయన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచుంది. దాని యందు అంటే సువార్త యందు దేవుని యొక్క నీతి. ఇంతకుముందు ఆ సువార్తలో దేవుని శక్తి, ఇప్పుడు ఆ సువార్తలో దేవుని నీతి. మరి ఏంటి ఫలం ఏంటి అంటే విశ్వాసము పెరుగుతుంది. విశ్వాసం అంతకంతకు కలుగునట్లు, విశ్వాస అంతకంతకు విశ్వాసము కలుగునట్లు. ఇది ఒక ఫలం. అంటే మన యొక్క విశ్వాసం వింటున్నటువంటి సువార్త వింటు వినేటటువంటి వారికి ఆ విశ్వాసం యొక్క ఎదుగుదల ఉంటుంది. అది ఒక ఫలముగా, సువార్త ఫలముగా మనము గుర్తించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, సువార్తలో అనేక విషయాలు ఉన్నాయి. ప్రస్తుతము మనము మనకున్నటువంటి విశ్వాసము వందలో ఒక నలభై యాభై ఉందనుకోండి, నలభై శాతం ఉందనుకోండి. ఇప్పటికీ కూడా మనము సువార్త వింటూ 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 ఉంటే మన యొక్క విశ్వాసము పెరుగుతుంది. యాక్చువల్గా ఈ పదాలన్నీ, ఈ వచనాలన్నీ పౌలు గారు రోమాలో ఉన్న సంఘస్థులకు రాస్తున్నాడు. సంఘానికి మళ్ళా సువార్త ఎందుకు? రక్షించబడిన వారికి మళ్ళా సువార్త ఎందుకు?
సువార్త అన్నటువంటి పదము కేవలం ఒక వ్యక్తి రక్షించబడుట వరకే కాదు, ఆ వ్యక్తి తీర్పు దినాన వచ్చేంత వరకు ఈ సువార్తలో వారికి సంబంధించినటువంటి సారం ఉన్నది. దేవునికి స్తోత్రం. మనకు సువార్త సువార్త అంటే కేవలం రక్షణ వరకే కాదు. నీ పాపం కొరకు యేసుక్రీస్తు చనిపోయాడు, తిరిగి లేచాడు, నువ్వు నమ్ముకో. సువార్త ఎండ్ కాలేదు. నమ్ముకుంటే ఏమవుతుంది? నమ్ముకున్న తర్వాత మనం ఎట్లా జీవించాలి? నమ్ముకోకపోతే ఏమవుతుంది? ఇవన్నీ కలిపితే సువార్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గనుక ఈ సువార్తలో దేవుని యొక్క నీతి బయలుపరచబడుచున్నది గనుక మన యొక్క విశ్వాసము అంతకంతకు పెరుగుతుంది. రోమా పత్రికలో ఒకటవ I'm sorry పదకొండవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనం. సువార్త యొక్క ఫలాలను మనము చూస్తూ ఉన్నాము. ఈ పదకొండవ అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనములో, సువార్త విషయమైతే వారు మిమ్మును బట్టి శత్రువులు గాని, ఏర్పాటు విషయమైతే పితరులను బట్టి ప్రియులై ఉన్నారు. ఏలైనగా దేవుడు తన కృపావరముల విషయంలోను పిలుపు విషయంలోను పశ్చాత్తాప పడడు. ఇరవై ఆరు నుంచి కూడా చదువుదాము. పదకొండవ అధ్యాయం. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదే అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడుదురు. వారి భక్తిహీనతను తొలగించును. సువార్త యొక్క ఫలం ఏమిటంటే భక్తిహీనతను తొలగించడం, అంటే భక్తిని ఆపాదించడం, భక్తి పట్ల ఇష్టమును పుట్టించడం. This is the target of the gospel. చూడండి, అప్పటి వరకు దేవుడు అంటే ఇష్టం ఉండదు, దేవుని కార్యాలు అంటే ఇష్టం ఉండదు, సంఘం అంటే ఇష్టం ఉండదు, ప్రార్థన అంటే ఇష్టం ఉండదు. కానీ సువార్త విన్నటువంటి వారికి అరే ఎప్పుడు నేను వాక్యం చదవాలన్నటువంటి మనస్సు పుడుతుంది. అది భక్తి. నేను సంఘానికి ఎట్టి పరిస్థితుల్లో పోవాలమ్మా అన్నటువంటి మనస్సు ఉంటుంది చూడండి, పరిగెత్తి వెళ్తుంటారు చూడండి, అది భక్తి. ఈ భక్తి ఎట్లా వచ్చింది వీళ్ళకు అంటే సువార్త వినుట ద్వారా. హల్లెలూయా. ఇది ఫలం.
ఆ భక్తిని తొలగి భక్తిహీనతను దేవుడు తొలగిస్తాడు సువార్త వినుట ద్వారా. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇది అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు, రక్షింపబడుదురు. సువార్త యొక్క ఫలము. The target of the gospel is to be saved, is to save the people, is to give them, is to provide them a devotional life, is to strengthen their faith, is to save them. కనుక సువార్తలో శక్తి ఉన్నది. దే సువార్తలో దేవుని నీతి బయలుపరచబడుచున్నది. ఈ ఫలాలు మనమందరము ఇప్పుడు ఈరోజు వాక్యం వింటున్నాము కదా, ఈ ఫలాలు నాలో ఉన్నాయా అని మనం పరీక్ష చేసుకుని, నేను రక్షించబడ్డాను, దేవునికి స్తోత్రం, నా విశ్వాసం అంతకంతకు పెరుగుతుంది, ఎందుకంటే నేను సువార్తను వింటున్నాను కాబట్టి నాలో భక్తి పెరుగుతుంది. నీలో భక్తి అంతకంతకు పెరుగుతుంది. ఎందుకు? నువ్వు సువార్తను వింటున్నావు. సువార్త వింటున్నప్పుడు ఏం చేస్తుంది, ఏం జరుగుతుంది అంటే దానిలో దేవుని శక్తి విడుదలవుతుంది. ఆ విడుదలైనటువంటి శక్తి మనలోనికి ప్రవేశించి మనలో దేవుడంటే భక్తిని పుట్టిస్తుంది. ఇక ఆ భక్తి తర్వాత ఉన్నటువంటి మెట్టు ఏంటంటే ఆ భక్తిలో శక్తి వస్తుంది. హల్లెలూయా. ఇది ఫలము, మనలో ఆ సువార్త ఫలము. ఇప్పటి వరకు సువార్త విన్నటువంటి వారి జీవితాలలో ఎటువంటి ఫలాలు ఉన్నాయి? ఇప్పటి నుండి మనం ఏదైనా వ్యక్తిగతంగా, కుటుంబముగా, లేకపోతే ఒక కార్యక్రమము ద్వారా, సంఘం ద్వారా సువార్త ప్రకటిస్తున్నప్పుడు వారిలో ఇటువంటి ఫలాలు జరగ ఉండాలని, కలగాలని మనం కోరుకొని ఆ టార్గెట్ పెట్టుకొని మనము సువార్తను ప్రకటించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కృప వలన మేము ప్రతి ఆదివారము మా బంధువులకు, అంటే ప్రభువును అంగీకరించలేకుండా తెలియలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి సువార్తను ప్రకటిస్తున్నాము. దాని టార్గెట్ ఏంటంటే వారు రక్షణ పొందాలి, వారు భక్తి కలిగి ఉండాలి, దేవుడు అంటే ఇష్టపడాలి. చాలామంది చర్చిలకు పోరు నా మా బంధువులు.
ఇక కొంతమంది ఎట్లుంటారంటే ఏ సాకు దొరుకుతుందా అని చూస్తూ ఉంటారు. అంటే అది వాళ్ళ తప్పు కాదు. ఒకప్పుడు నేను కూడా అటువంటి స్థితిలోనే ఉన్నాను. కానీ ప్రభువు ఈ సువార్త ద్వారా వారిని మార్చునుగాక. దేవునికి స్తోత్రం. పదిహేనవ అధ్యాయం, రోమపత్రిక పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పద్దెనిమిది పంతొమ్మిది. ఏలైనగా అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేతను క్రియ చేతను గురుతుల బలము చేతను మహత్కార్యముల బలము చేతను పరిశుద్ధాత్మ బలము చేతను క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చియే గాని మరి దేనిని గూర్చి మాటలాడ తెగింపను. కాబట్టి యెరూషలేము మొదలుకొని చుట్టుపట్లున్న ప్రదేశంలందు ఎల్లు ఎల్లూరికి ఇల్లూరికు ప్రాంతంలో వరకు క్రీస్తు సువార్తను పూర్ణంగా ప్రకటించి ఉన్నాను. ఇప్పుడు అన్యజనులు విధేయులగునట్లు సువార్తకు సువార్త ప్రకటిస్తున్నాడు పౌలు గారు. అయితే ఈ సువార్త విన్నటువంటి వారు విధేయత చూపించాలి. ఇప్పుడు ఫస్ట్ వాళ్ళలో విశ్వాసం కలగాలి, తర్వాత రక్షణ పొందాలి, తర్వాత వాళ్ళు విధేయత చూపించాలి. ఇప్పుడు పౌలు గారు టార్గెట్ చూడండి, సువార్త యొక్క ఫలము, ఆ విధేయత అన్నటువంటి ఫలము దగ్గరికి రావాలంటే ఒక ఒక విశ్వ ఒక వ్యక్తి సువార్త వినలేదు, ఇప్పుడు మొట్టమొదటిగా సువార్త వింటున్నాడు. పౌలు గారు ఈ వ్యక్తి గురించి చూస్తూ ఈ వ్యక్తి సువార్త వినాలి, రక్షణ పొందాలి. మరి విధేయత చూపించాలంటే ఈయనకి ఏదన్నా జరగాలి కదా. సరే, మీరు సువార్త చెప్తే వింటాం సార్ అంటారు. మరి ఈయన సంపూర్ణంగా రక్షణ పొంది విధేయత చూ చూపించాలి అంటే పౌలు గారు ఆ మధ్యలో, ఇంతకుముందు నేను హెబ్రీ రెండు నాలుగు ఐదు ఆరు వచనాలు గుర్తు చేసినట్టు, ఈ మధ్యలో ఏం జరగాలంటే వాక్యము చేత, వాక్యము, క్రియ, గురుతులు, గురుతుల బలము, ఏదైనా ఒక సూచక క్రియ, మహత్కార్యముల బలము, పరిశుద్ధాత్మ బలము చేతను క్రీస్తు నా ద్వారా చేయించిన. హల్లెలూయా. సువార్తలో అద్భుత ఆశ్చర్య సూచక క్రియలు ఉంటే, అంటే సువార్తలో శక్తి విడుదలవుతే, అట్లా విడుదల కావడం వలన ఈ సువార్త దేన్ని ఏ ఫలమును తీసుకుని వస్తుందంటే విన్నటువంటి వారు విధేయత చూపిస్తారు, రక్షించబడతారు, విధేయత చూపిస్తారు. జస్టిఫికేషన్ అండ్ శాంక్టిఫికేషన్ అవి తప్పకుండా పౌలు గారి ద్వారా, అపోస్తలుల వాళ్ళ ద్వారా, చరిత్రలో అనేక మంది క్రైస్తవుల ద్వారా జరిగాయి. మనకు కనపడకపోవచ్చు. అద్భుతాలు లేవు, సూచక క్రియలు లేవు అని అనకూడదు. అది వాక్యమై ఉన్నది, మనకు తెలియకపోవచ్చు. అందుకని మనం ఎవరైనా మీరు ఎందుకు ఎట్లా రక్షించబడ్డారు అంటే వాళ్ళు ఒక అద్భుతాన్ని షేర్ చేసుకుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి పాత విశ్వాసం నుండి, పాత అలవాట్ల నుండి కొత్త విశ్వాసంలోనికి తాను, తన భర్త, భార్య, పిల్లలు అందరూ ఇప్పుడు రక్షించబడ్డారు అంటే ఏమి ఇటువంటి సూచక అద్భుత కార్యం జరగకుండానే ఇది జరుగు జరుగుతుందా? గనుక ఈ సువార్త అటువంటి ఫలాన్ని తీసుకుని రావడానికి దానిలో దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ కార్యములు, సూచక అద్భుత కార్యములు, దేవుని యొక్క నీతి ఈ సువార్తలో ఉండి ఆ ఫలాలను తీసుకొని వస్తుంది. పంతొమ్మిదవ వచనం, నేనైతే మరి యొక్క నీ పునాది మీద I'm sorry పదవ అధ్యాయంలో పదిహేడవ వచనం సార్. రోమపత్రిక పది పదిహేడు. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. సువార్త వింటే ఫలమేమో? ఇప్పుడు ఎవరినైనా పిలిచి, అయ్యా మేము ఒకటి చెప్తాం, మీరు మీరు వినండి, వినడానికి రండి. వినడానికి రండి అంటే మాకు ఏం ఏం ఏమైనా భోజనాలు పెట్టేది ఉందా, లేకపోతే ఛార్జీలకు ఇచ్చేది ఉందా, ఏదన్నా బహుమానాలు ఇచ్చేది ఉందా? లేదు లేదు, మీరు జస్ట్ వినిపోవాలి అంటే చాలా కష్టం. ఇది టార్గెట్. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఈ వినుటలో ఏం వినాలి? క్రీస్తును గూర్చినటువంటి.
కనుక సువార్త ఫలము ఏంటంటే, సువార్త ఫలము అది విశ్వాసము కలుగును. ఒక మనిషి వింటున్నాడు అంటే, ఒక మనిషి రక్షించబడటకు, విశ్వాసం ఉంచుటకు, విధేయత చూపించుటకు వింటున్నాడంటే అది క్రీస్తు మాట వలన జరుగును. ఈ వ్యక్తి దేవుని మాట ద్వారా పిలువబడ్డాడు. దేవుని మాట ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ఇక్కడికి సువార్త కూడికలకు, సువార్తకు దగ్గరికి పిలువబడ్డాడు. కనుక ఇప్పుడు సువార్త ప్రకటించినప్పుడు ఆయనలో విశ్వాసము పెరుగును. ఒక్కొక్కసారి నేను పిలిస్తే కొంతమంది రారు, ఎంత పిలిచినా రారు. ఫోన్ చేసి, అయ్యా ఈరోజు మనకు మీటింగ్ ఉంది, ప్రార్థన ఉందంటే నాకు ఇంట్రెస్ట్ లేదంటాడు ఒక ఆయన ఫోన్లోనే. మా వాళ్ళు, వేరే వాళ్ళ గురించి ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే మాకు పని ఉంది అంటే, నేను ఒకప్పుడు కోపం కోపం తెచ్చుకునేవాడిని, కోపపడేవాడిని, బ్లేమ్ చేశాను. కానీ ఇక్కడ ఒక సూత్రం ఏమిటంటే, దేవుని మాట వలన, పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలననే వారు వస్తారు. ఇక ఆ మనసు, ఆ విశ్వాసము లేకుంటే ఇక నేను అన్ని అన్వాంటెడ్ వేస్ ఆఫ్ అట్రాక్షన్ని ఎంప్లాయ్ చేయాలి. ఆ మీకు భోజనాలు పెడతాము, మీకు డబ్బులు ఇస్తాము, మీకు అది ఇస్తాము, ఇది ఇస్తాము, లేకపోతే నువ్వు నువ్వు వస్తే నిన్ను స్టేజ్ మీదకి ఎక్కిస్తాము, నీకు ఘనత వస్తుంది. రావడానికి ఎన్ని వాక్యానికి విరోధమైనటువంటి సూత్రాలను ఉపయోగిస్తారు, వాటి విషయమే జాగ్రత్తగా ఉండాలి. మొత్తానికి ఒక మనిషి రావాలంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించకపోతే రాడు. పరిశుద్ధాత్మ లేకుండా కూడా వస్తున్నారు. మరి అట్టెట్లా వస్తున్నారు అంటే ఇది ఒక పద్ధతి ఉంది, ఇది ఒక పద్ధతి ఉంది. అది మానవులు కల్పించినటువంటి పద్ధతులు, దానివల్ల ఉపయోగము లేదు. ఇద్దరికి నష్టమే, నాకు నష్టమే, వచ్చిన వాళ్ళకు కూడా నష్టమే. ఎందుకంటే అక్కడ దేవుడు ఉన్నాడు కదా, నా ఉద్దేశాలు కరెక్ట్గా లేవు. అందుకనే పౌలు గారు మొదటి అధ్యాయంలోనే నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే సాక్షి.
నా సేవ యొక్క దృక్పథము, ఉద్దేశములు, ఆ గురి ఇక్కడ ఉంటుంది. అక్కడ ఎవరున్నారు? దేవుడున్నాడు సాక్షి. వీడు ఏం ఆలోచిస్తున్నాడు, ఎందుకు వాళ్ళని పిలుస్తున్నాడు, ఆ ఎందుకు ఇంతమందిని కోరుకుంటున్నాడు అనేటువంటి ఆలోచనలన్నీ ఆయనకు తెలుసు కదా. ఇప్పుడు ఆయన దృష్టిలో అది కరెక్ట్గా లేకపోతే ఆయన అక్కడ ఉండడు కదా. దేవుడు లేనటువంటి సువార్త కూడికలు ఎందుకు? ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటివి సువార్త ఫలము, పంతొమ్మిదవ వచనము, పదవ అధ్యాయం పంతొమ్మిది. మరియు నేను చెప్పినదేమనగా ఇశ్రాయేలునకు తెలియకుండెనా? జనము కాని వారి వలన మీకు రోషం పుట్టించెదను, అవివేకమైన జనం వలన మీకు ఆగ్రహము కలుగచేతును అని మొదట మోషే చెప్పుచున్నాడు. మరియు యెషయా తెగించి నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు. ఇజ్రాయేలు విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచితిని అని చెప్పుచున్నాడు. పద్దెనిమిది వచనం, అయినను నేను చెప్పినదేమనగా వారు వినలేదా? విన్నారు కదా. వారి స్వరము భూలోకమంతంతటికి వారి మాటలు భూదిగంతముల వరకును బయలు వెళ్ళెను. సువార్త అన్నటువంటిది భూదిగంతముల వరకు బయలు వెళ్ళాను. ఎవ్వరు కూడా నాకు సువార్త తెలియదు కాబట్టి నేను అంగీకరించలేదని చెప్పడానికి వీలు లేదు. There is a general revelation of God to the whole people of the earth. అందరికీ కూడా దేవుని యొక్క నిత్య శక్తి, అదృశ్య లక్షణములు ప్రకటించబడ్డాయి. పదహారవ అధ్యాయం, రోమపత్రిక పదహారవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. సువార్త యొక్క ఫలము. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారముగాను యేసుక్రీస్తును గుర్చిన ప్రకటన ప్రకారముగాను మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడునైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. రెండు పదాలు ఇక్కడ, విధేయత చూపించుటకును స్థిరపరచుటకును. ఈ సువార్త దేనికి దారితీస్తుంది?
ఇప్పుడు ఒక ఈ సువార్త అనేటువంటి బాణం వేస్తే ఎక్కడ తగలాలి? ఎక్కడ తగలాలంటే విధేయత దగ్గర తగలాలి. మధ్యలో చాలా it it takes the medium of air, it takes the any kind of medium like liquid medium లేదా సాలిడ్ మీడియం లేదా గ్యాస్ మీడియం, వాటి గుండా పోతుంది. మొత్తానికి ఇది మొత్తానికి అక్కడ చేరే లోపల అక్కడ మనిషి విధేయత చూపించుటకు, విధేయత చూపించుటకు అంటే యాక్షన్. వినుటలో యాక్షన్ లేదు. ఇప్పుడు మనం మీరు నేను చెప్తుంటే మీరు వింటున్నారు, నో యాక్షన్. యాక్షన్ ఎప్పుడైతుంది? వింటున్న విన్న తర్వాత నేను ఒక నిర్ణయం నేను తీసుకుంటాను అని అది మనము అన్వయంలో పెట్టినప్పుడు దాన్ని విధేయత అని అంటారు. అన్వయంలో పెట్టినప్పుడు విధేయత. మళ్ళా అక్కడనే ఇంకొక టార్గెట్ ఉంది, ఇంకొక సువార్తకు ఫలం ఉంది. అదేంటంటే స్థిరముగా నిలబడాలి. అవును సార్, కొన్నిసార్లు బాగానే చేసినాము, పరిచర్య బాగానే ఉన్నాము, ఆత్మీయంగా బాగానే విధేయత చూపించాము, కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆత్మీయత తగ్గిపోతుంది, పరిచర్యలు చేయడం లేదు. అయితే మళ్ళా అదే సువార్తకు ఇంకొక టార్గెట్ ఉంది, అదే ఫలం ఉంది. అదేంటంటే స్థిరపరచుటకు. గనుక సువార్త ఫలము ఈ విధముగా రోమపత్రిక నుండే మనం చూడగలం. దేవుడి మాట దీవించును గాక. జీవం గల తండ్రి, వాక్యమైన దేవ, ఈ వాక్యాన్ని దీవించుము, వాక్యానుసారం నడిచే కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.